ఎవరైనా భద్రాచలం బయలుదేరితే పాపికొండలు కొండలు అంటారు పాపికొండలు కావు మన దురదృష్టం అన్న దాని పేరు పాపిడి కొండ తల మధ్యలో ఇలా పాపట ఎలా తీస్తామో అలా గోదావరి ప్రవహించి వెళ్ళిపోతుంటే ఆ కొండలు మధ్యలో వస్తాయి గోదావరి నదికి వస్తే గోదావరి ఇలా ఇలా విడుతుంది దాన్ని పాపిడి కొండ అంటారు గోదావరి లోపల పాపిడి కొండల దాకా పడవలో వెళ్లేవారు భద్రాచలం వెళ్ళడానికి అక్కడ అందరూ భయపడేవారు పడవలు ఆగిపోయేవి లోపల నుంచి సింహ వినపడేది సింహ వినపడితే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా పళ్లెల్లో ఎక్కువ కర్పూరం పెట్టి గోదావరికి హారతిచ్చేవారు హారతిస్తే బుడబుడ చప్పుళ్ళు పెద్ద పెద్ద బొబ్బలు సింహగర్జనలు ఆగిపోయేవి ఆగిపోతే ఆ పక్క నుంచి పడవ భద్రాచలం వెళ్లేదు ఏంటి ఎందుకు వస్తుంది ఇలా ఏ పడవ వెళ్లినా వినపడుతుంది ఎందుకు ఇలా వినపడుతుంది అని కొంతమంది ఔత్సాహికులు ఏం చేశారంటే గజహేతగాళ్లని పట్టు పెద్ద పెద్ద వలలు పట్టుకుని పడవలతో వెళ్లి అందులోకి దూకి ఎక్కడి నుంచి బొబ్బలు సింహగర్జన వినపడుతుందో అక్కడ వలలు వేశారు